యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ టూ మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు చూసి నన్ను అర్ధాకలికి గురి చేసింది మీకు కూడా ఇదే స్థితి కలుగుగాక తినకుండగానే తినట్లు తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక ఇదేనా శాపం అలా తింటున్నా తల్లి ఇదిలో ఉప్పు తక్కువైంది ప్రతిరోట్లో ఉప్పు ఎక్కువైంది అందుకే రెండు కలిపి తింటున్నా తిను పిఠాపురం నీకు ఇష్టమైన పెసర తుప్ప లాగిద్దురం కడుపు నిండా ఏమైందిరా ఏమైంది పిఠాపురం అందరూ అల్పాహారం తిడుచున్నారు నువ్వు అనుమానం తిడుచున్నావు తిను పోయిందిరాయింది పిటాపురం ఆ అమ్మాయి రాక్షసి ఏం మాట్లాడుతున్నాం నిజమే జూనియర్ అమ్మాయి రాక్షసి రెడ్డి జూనియర్ తప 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 మనలా పీకేవ్ నేను ఎక్కడ కుట్టేన్రా ఆ వామ్మో కట్టకుండానే కొట్టినట్టు తినకుండానే తిన్నట్టు తాకకుండానే తాకినట్టు కనపడుతుంది ఏందయ్యా ఇవి ఏందయ్యా ఇక్కడికి రను భయపడుతున్నావా అయ్యా అయ్యా తయ్యో తయ్యో బావ అరే కొత్త వణలు పిచ్చిట్టు ఉంది భూత వైద్యుడు దగ్గర తీసుకెళ్ళు ఏ ఇలా చేస్తే రెండు పిచ్చాపురం అనుకుంటారు నువ్వు ధైర్యంగా ఉండు ఇది తిను తిను పిటాపురావు ఎందుకు పిచ్చి చూపులు చూసుకున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత పిల్ల పిశాచములు నీకు కనబడవు ఇరు ఇదేంటిది నాటకాల్లో ఎప్పుడు లో ఉన్నారు అబ్బో ఈ సంగతి వీడికి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం లేదు భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చు మధు త్రాగవచ్చు మగువల విషయంలో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు వచ్చేది ఎవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లో వెళ్తూ ఉంటారు నమస్కారం అండి మానవులు బహు సంస్కారవంతులు అయ్యా అదో డౌట్ అట్టించి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చినా పాతాళము నుండి దండం పెడతానరా ఇది నిజమా నేనేమైనా నీకు ఎలా కనబడుతున్నారా నిన్ను తీసుకు వెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ మీరైనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరు నేను తీర్చుడు మానవా అటు రమ్ము పృష్టమును చూపము పృష్టం అంటే ఏంటండి ఇది ముఖము ఇది పృష్టము ఇదిగో పృష్టము సాహో యమ ధర్మరాజు గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే ఎన్ని పూట కదిలిపోయింది నాయరా తాహం తాహం మాకు నువ్వు దాహము వేయిస్తున్నదే ఎదుగు వారికి దాహము వేయిస్తున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జనము ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత వైస్ బుస బుస పొంగుతున్నదే ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని తాగవలే అమృతమును కల్తీ చేయుట మేము యథాతథముగా తాగదం అట్లు త్రాగినతో మీరు బతుందురు నా దాహం తెలుస్తానని చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పట్టింది అంటే మానవా కొంచెము తీర్థము పోసదను త్రాగము అది ఏమి త్రాగకుండానే తేల్చుతున్నావు నా బతుగా టైపుల్ అయిపోయింది బాబు నా పై మరొకటి మందువా అబ్బే ఫాల్ట్ బేయించే దుకాణం మొత్తం దాగిండ్రా పైసలు అడిగితే పద్యం చదువుతారేమో ఈ గోబిల్లు ఇదేనండి ఏమది బిల్లు అనగానేమి అమృతము భూలోకమైనంత ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలయను డబ్బులు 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 మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము రోజు మా మావిని ఆశీర్వదించమంటే అక్షంత నీళ్లికేసుకొట్టావు చూడు మా మావి నీ కొడుకును కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నాడు పెట్టుకున్నది నా కోసం కాదు పాపయ్యా సింధు రెండు కళ్ళల్లో గాజు ముక్కలు గుచ్చుకున్నాయి కంటి చూపోయింది ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చచ్చు నలభై ఎనిమిది గంటల్లోగా ఈ ఆపరేషన్ జరగకపోతే మీ పాప శాశ్వతంగా అందురాలు ఎలాగైనా సరే ప్రయత్నించండి అరే గిదేంది నాయనా గా శివాజీ గారిని బెడ్ మీద వాడిని పెడతా నేను బెడ్ మీద వాడుకున్నావు డాక్టర్ సాబ్ ఇంతకీ మా పెద్ద పచ్చవాత వచ్చినట్ట రానట్ట పూర్తిగా వచ్చినట్టు కాదు అలా అని రానట్టు కాదు ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదు అనమాట అదేనండి కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు అరే ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావు గాడు బతికుండని చెప్పిన గదే పెద్ద బ్యాడ్ న్యూస్ బయట ందుక ఏడుస్తున్నా ఈ కళ్ళతో మీ ఇద్దరు పిల్లి చూసే భాగ్యం లేనందుకు నేనేవాలి రోజు పూజ చేసేదాన్ని ఎందుకత్త మాయ మారాడని నిన్ను పెళ్లి కొప్పించాను తను మారలేదు అందుకనే కథత్తా ఇలా జరిగింది నా కళ్ళు ఆ పాపకు పనికి వస్తాయా నీ కళ్ళేలా పెడతారమ్మా చనిపోయిన వాళ్ళు కళ్ళు మాత్రమే తీసుకుంటారు డాక్టర్ ఈ అయిపోయి నువ్వు కళ్ళు దొరకలేదు నా సింధు కళ్ళు తెప్పించండి ఇది లక్ష్యం సరే ఇస్తాను సారీ ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు కళ్ళు కావాలంటే దేవుడి విడిస్తాను నా కళ్ళు తీసి సింధు పెట్టండి సార్ అలా చేస్తే మిమ్మల్ని నన్ను ఇద్దరిని జైలుకి వస్తాను

మీ మేన కూడలు చూపు పోగొట్టుకుంది మా కుటుంబం కోసం ఆ పసిబిడ్డ దయిందయ్యా అందుకే నా కళ్ళు దానం చేసి వెళ్ళిపోతున్నాను నా కొడుకును నువ్వు విడుదల చేయించడం నేను చూడలేకపోయినా నా కళ్ళు చూస్తాయి చిందమ్మ చూస్తే నేను చూసినట్టేగా నువ్వేమడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదయ్యా శవాన్ని తవ్వించాలన్నావు పర్మిషన్ ఇచ్చాను రూల్స్ కి అగేనిస్ట్ గా ఆదివారం నాడు కోర్టు పెట్టించమంటావేంటి అన్యాయంగా శిక్షణ బోధిస్తున్న రాముల కొడుకుని రేపు విడుదల చేయించాలి సార్ సోమవారం నాడు చేయకూడదా సోమవారం నేను సార్ అఫ్కోర్స్ నీ పెళ్లి కదా అవును నీ పెళ్లి ఆదివారం కదా మరి ఆదివారం కోర్టు పెట్టమంటావేంటి అంటే పెళ్లి మారేద్దామనా లోక్ ఇది కోర్టు తీర్పుతో జరుగుతున్న పెళ్లి జరిగి తీరాలి లేకపోతే కోర్టు దిక్కారం కోర్టు తీర్పు కంటే దేవుడు తీర్పు గొప్పది సార్ రెండవ వాయిదా రోజున ఎంపీ మనుషులు నన్ను చెప్పబోయిన సంగతి మీకు తెలుసు సోమవారం దాకా వాళ్ళు దానో పెతకనివ్వరు అందుకని రేపు కోర్టు పెడితే బంజు నిర్దోషం వినిపించి తాను రోజుకుంటాం సార్ నీలో నాకు లాయర్ కనిపించటం లేదయ్యా పిరికివాడు పిచ్చివాడు కనిపిస్తున్నాడు దయచేసి వెళ్ళిపో కేసు గెలవాల్సింది తెలివితేటలతో కన్నీళ్లతో కాదు లారీ లారీలు బాధలాగుతు బయసు ఇస్తాలేవుడికి వస్తుంది ఈ అంగుళీకము కూడా తీసుకొను బంగారాలు ఆడుకోమంటావా ఇదిగో ఒక దండం పెడతానే ఈ కిరీటమి గది చెబుతున్నాడు ఇచ్చే గద వారికి అలంకారము కిరీటము వారి వారసత్వము చేస్తాం తమ్ముడు గుంజుకోరా నన్ను కొట్టు నన్ను కొట్టు సాహో గారు పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు పదండి మా బావ గారింటికి వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా మిల్తా అతడు గద అడగడు గద అడగడు ఇచ్చే బాబు నీకోసం కోసం చస్తున్నాం అవతల మీ నాన్నగారు తుడుతున్నారు శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోగులు పెట్టుకు తిరుగుతున్నారేంటి అవును మందులో పడి మరచేసి నువ్వు వెళ్ళు నేను తెస్తా ప్రభు ఇతన్ని గుర్తించిరా గౌరమతల్లి చూపు రాదని మా మా ఇప్పిని చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా మాయ ఇప్పిని కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడతల్లి மானவூப்பு மரண சமய ஆசன்னமனது அந்த வச்சு தெரி ஆ மரணமா அதுமா ஏடி சுபரம் చిన్నపిల్లలా భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు కాదు నరకానికి రెండు రోజులే అదే అదే ఆ నాటకం పెడదాం అనుకున్నాం నాటకం రెండు రూమ్లు దగ్గర ప్లీజ్ రూమ్లు రెండు సార్ రెండు సార్ ఏమిటమ్మా యో యమధర్మరాజా నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పేదారు మేము చెప్పము నా కన్నీళ్లు చూసేనా నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేము స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్నా నా మేర దగ్గర నేను చచ్చిపోతాను తెలిస్తే పైలిపోతుంది రెండు రోజుల్లో మీ నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలియదు టోలనే జూనియర్ నాకంటే చావులో ముందుండి సీనియర్ కనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంఖాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను పోయే వాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు you're